పశు ఆరోగ్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ chief whip senior M L A G V Anjaneyulu అన్నారు. కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయకత్వంలో పశువుల పోషణకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. పల్నాడు జిల్లా నడిగడ్డ గ్రామంలో పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పశు ఆరోగ్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు.
ఆదాయాన్ని పెంచాలని ఈరోజు ప్రభుత్వం ఒక సంకల్పంతో రైతులకు విశిష్టమైనటువంటి సేవలు అందిస్తూ ఉంది ప్రభుత్వం. ఈ పశు ఆరోగ్య కేంద్రాల ద్వారా పశువులకి నట్టల నివారణకి ఉచితంగా మందులు ఇస్తూ ఉంది ప్రభుత్వం. అదేవిధంగా బలానికి ఉచితంగా మందులు ఇస్తూ ఉంది. విటమిన్స్ కోసం ఉచితంగా మందులు ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పశు వైద్య శిబిరాల ద్వారా పశువులకు మేలు చేసేటువంటి అనేక మందుల్ని ఈరోజు ప్రభుత్వం ఉచితంగా అందజేస్తూ ఉంది. ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సంచార పశు ఆరోగ్య సేవా వాహనాలు one nine six two vehicles, మూడు వందల వెహికల్స్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు వెహికల్స్ ఆరోగ్య సేవా వాహనాల్ని ఉపయోగిస్తూ ఉన్నాము. దీన్ని రైతులు కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాము. గత ప్రభుత్వంలో ఈ వన్ నైన్ సిక్స్ టూ పశువుల కోసం పశు ఆరోగ్య సేవా వాహనాలు అని చెప్పారు. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పాలన ఎక్కడన్నా కనపడే ఆ వాహనాలు ఎందుకు కనపడలేదు? వైఎస్ఆర్ ప్రభుత్వంలో వన్ నైన్ సిక్స్ టూ పశువులకు వైద్య సేవలు అందించే వాహనాలు ఏమైపోయినాయి? ఎందుకు కనిపించకుండా పోయినాయి? కానీ బిల్లులు మాత్రం వందల కోట్లు క్లెయిమ్ చేశారు. ఆ డబ్బులన్నీ లూటీ చేసింది వాస్తవం కాదా? పశువుల మీద వచ్చే